కంటోన్మెంట్ న్యూ బోయినపల్లిలో క్రౌన్ బ్యాంకెట్ హాల్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రారంభోత్సవ సందర్భంగా అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన హాల్ బుకింగ్ ఫీలో యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నట్లు నిర్వాహకులు రవికుమార్, విజయ్, సాయినాథ్, కిషోర్, కిరణ్, అమర్ తెలిపారు. మూడు వందల నుండి ఐదు వందల కెపాసిటీ గల ఏసీ హాల్, వ్యాలెట్ పార్కింగ్ వంటి సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ, పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో తక్కువ బడ్జెట్లో బ్యాంకెట్ హాల్ ఏర్పాటు కావడం అభినందనీయమని అన్నారు.
కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశాము, క్రౌన్ బ్యాంక్వెట్ హాల్, ఆ, బాపూజీ నగర్, బోయినపల్లి. మేము ఆ, శ్రీ గణేష్ సార్ పిలిచాము. ఎమ్మెల్యే సార్ ఆ, వచ్చినందుకు చాలా సంతోషం. ఆయన మంచి ప్రజెన్స్ తోటి మా ఫంక్షన్ హాల్ ఓపెన్ చేశారు. I'm very happy for that. And మాకు చాలా హ్యాపీగా ఉంది. హాల్ ఓపెనింగ్ అందరు వచ్చారు, మీడియా వచ్చారు, పోలీసు, ప్రజలు అందరు సహకరించారు మాకు, అందరు హెల్ప్ చేశారు. ఆ, అందరికీ ధన్యవాదాలు. ఎమ్మెల్యే సార్కి స్పెషల్గా thanks for M L A sir for coming and blessing us.
ఎన్ని సీట్ల కెపాసిటీ ఉంది?
The hall capacity is fifty to five hundred capacity, and we provide everything in this. We provide catering also, and we have, yeah, A C function also.
Okay. A C, non A C?
A C function hall is there.
Okay.
నమస్కారం. ఈరోజు మేము ఆ, నూతనంగా మా క్రౌన్ బ్యాంకెట్ హాల్ని ప్రారంభించుకున్నాము. దానికి విచ్చేసిన అందరికీ, అతిథుల మహారథులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అండ్ మేము ఈ హాల్ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్కి ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి అంబియన్స్, న్యూ మేనేజ్మెంట్, దాని తర్వాత ఇప్పుడు ఎలా అంటే with A C, with parking facility కూడా ఉంది. అండ్ వ్యాలెట్ పార్కింగ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. విత్ క్యాటరింగ్ సర్వీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. మంచి అంబియన్స్ ఉంది, మంచి లొకేషన్లో. అందరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సికింద్రాబాద్ న్యూ క్లబ్ కు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు, కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్ష, ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, ప్రశాంత్, పాలకవర్గ సభ్యులు తరుణ్, ప్రియాంక, రాజశేఖర్, విజయ్, మోహన్, సాయి కిరణ్, సుజయ్ కుమార్, భాస్కర్ ఎమ్మెల్యే అభినందనలు తెలిపి క్లబ్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. అందుకు పాలకవర్గ సభ్యులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు. బీజేపీ పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మహానీయుల విగ్రహాలను శుభ్రపరచడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఆరవ వార్డు బీజేపీ అధ్యక్షుడు కార్యకర్తలతో కలిసి మహాత్మానగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి బస్తీవాసులకు జాతీయ జెండాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ప్రతీక్ జైన్, బాణాల శ్రీనివాసరెడ్డి, రవీందర్ రెడ్డి, అజయ్ గౌడ్, అభిలాష్, స్వరూప, భారతి, నరేందర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
माता की जय, भारत माता की जय, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। स्वतंत्र भारत की जय, महात्मा गांधी की जय, सुभाष चंद्र बोस की जय, झांसी लक्ष्मीबाई की जय, अल्लूरी सीतारामराज की जय, भारत माता की जय, भारत माता की जय, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। डॉक्टर बाबा साहेब अंबेडकर की जय।
రోజు ఘర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమము భారతీయ జనతా పార్టీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆ పిలుపు మేరకు ఈరోజు కంటోన్మెంట్ లోని ఆరో వార్డులో ప్రతీక్ జైన్ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకులు అజయ్ గౌడ్ గారు, బాణా శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమము ప్రతి ఇంటికి జెండా పంచడం, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం రోజే వచ్చి అప్పటికప్పుడు జెండా ఎగరేయడం కాకుండా స్వాతంత్ర సమరయోధులు కానీ, అదేవిధంగా రాజ్యాంగకర్తలు కానీ, అదేవిధంగా యుద్ధ సైనికులు కానీ ఎంతమంది ఉంటే ఆ విగ్రహాలన్నింటినీ గిట ఒక వారం రోజుల నుండి శుభ్రపరిచి చక్కటి.